నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. Eatala Rajender ఇప్పుడు ఒక ప్రెస్ మీట్లో కొన్ని వ్యాఖ్యలు మాట్లాడడం అయితే జరిగింది. అసలు ఏం జరిగింది, ఆయన మాటల వెనుకున్న పరమార్థం ఏంటి అనే విషయాల గురించి ఈరోజు చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఒకసారి ఈ వీడియోని అయితే మీరు చూడండి.
పార్టీలు మారడం బట్టలు మార్చుకున్నంత ఈజీగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. బట్టలు మార్చుకున్నంత ఈజీగా ఉండదు. పార్టీలు మారంటే అదొక పెద్ద జీవితంలో ఒక గొప్ప నిర్ణయంగా ఉండాలి, గొప్ప కారణంగా ఉండాలి. ఇప్పుడు నేను పార్టీ మారినా అన్నాను, నేను వంద సార్లు చెప్పిన పార్టీ మారలేదు అని. ఇరవై సంవత్సరాలుగా ఏ పార్టీలో అయితే నేను ఉన్నానో, ఏ పార్టీలో అయితే ఉన్నానో ఆ పార్టీ నన్ను నిలగొట్టింది. అంటే సమాజం సహించలేని తప్పులు చేసినామని చెప్పి నన్ను బయటకు వెళ్ళగొట్టింది. బయటకు వెళ్ళగొడితే నేను బయటకు వచ్చిన, నన్ను అక్కడ తెచ్చుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి వంద సార్లు చెప్పిన కావచ్చు. మరి అట్లా అట్లా బయటకు వచ్చింది తప్ప నాకు నేనుగా ఏదో పదభాషించో, నాకు నేనుగా ఏమైనా తిట్టు నేను బయటకు రాలే. నా తత్వం ఏంటంటే నేను కొంచెం ముక్కుసూటిగా మాట్లాడే తత్వం ఉంటుంది నాకు.
చూశారు కదా ఈ వీడియోలో ఈటల రాజేందర్ ఎంత కోపంగా మాట్లాడారన్న విషయం అయితే ఇక్కడే తెలిసిపోతుంది. సో ఏంటి అంటే తాను పార్టీలు మారే వ్యక్తిని కాదని, మాటలు పార్టీలు మార్చే వ్యక్తి తాను కాదని కళాఖండిగా చెప్పుకొచ్చారు. అంతేకాదు పార్టీని మారడం అంటే మారడం అంటే చొక్కాలు మార్చినంత ఈజీ కాదు. సో నేనైతే అటువంటి వ్యక్తిని అయితే కాదు, ఎన్నిసార్లు నాకు శీల పరీక్ష చేస్తారు అన్న రీతిలో అయితే ఈటల రాజేందర్ కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు బీఆర్ఎస్ నుంచి తనను బయటకు పంపించిన తర్వాత బీజేపీ తనను అక్కున చేర్చుకుందని బీజేపీ గురించి ఎంతో గొప్పగా మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఈటల రాజేందర్ రీసెంట్గా చూసుకుంటే తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా తాను కేంద్ర మంత్రికి ఆహ్వానించడానికి అయితే అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది ఎయిర్పోర్ట్ దగ్గరికి. సో ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు తన మనిషి, ఒక ప్రముఖ హోదాలో ఉన్నటువంటి తన మనిషికి అక్కడ పాస్ కావాలని కేంద్ర మంత్రిని తాను కూడా ఆహ్వానించడానికి వచ్చారని చెప్పేసి కొంతమంది అభ్యర్థులను ఆమె ఆయన అభ్యర్థించగా కనీసం పాస్ కాదు కదా, ఆయన మాటలను కూడా అక్కడ కొంతమంది బీజేపీ నాయకులు లెక్క చేయకుండా వెళ్ళిపోయారని తెలుస్తుంది. ఈ విషయమై ఈటల రాజేందర్ కూడా అక్కడ ఫైర్ అన్నట్టు తెలుస్తుంది. ఏం పార్టీ అయ్యా ఇది, కనీసం ఒక అభ్యర్థికి, ఈయన మెయిన్ అభ్యర్థే కదా, సో ఆయన కనీసం పాస్ కూడా ఇవ్వకోకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఆ విధంగా ఫైర్ అవ్వడం జరిగింది. తర్వాత కేంద్ర పెద్దలకి ఈ విషయం తెలిసిన తర్వాత ఆయనను కొంచెం కన్విన్స్ చేయడం కూడా జరిగింది. అయితే ఇదే విషయమై తర్వాత ఇక మళ్ళా మొన్న జరిగినటువంటి ఉప్పల్ కాప్రాలో జరిగినటువంటి నేతాజీ విగ్రహ ఆవిష్కరణలో ఈయన ఇదే విషయం గురించి ప్రస్తావించినట్టు కూడా తెలుస్తుంది ఇండైరెక్ట్ గా. ఏంటి అంటే ఆత్మగౌరవం ఆత్మగౌరవం దెబ్బతిన్న తర్వాత పదవి ఉంటే ఎంత పోతే ఎంత అన్న రీతిలో కొన్ని మాటలు అయితే మాట్లాడారు. తెలంగాణ ఉద్యమ సమయంలోనే నేను నా ఎమ్మెల్యే పదవిని గడ్డి పోచలాగా తీసి పక్కన పడేశానని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే ఆయన బీజేపీ మీద నిజంగానే ఫైర్లో ఉన్నారని, బీజేపీ నుంచి నిజంగానే బయటకు వచ్చేస్తున్నారని, ఇక బీజేపీకి రాజీనామా చేసేస్తున్నారన్న రీతిలో కొన్ని ప్రచారాలు అయితే జరిగాయి. సో ఈ ప్రచారాలన్నిటికీ కూడా ఆయన చెక్ పెట్టే విధంగా నేను పార్టీ మారడం లేదని కళాఖండిగా చెప్పేసేశారు. సో ఈ విధంగా చూసుకుంటే ఈటల రాజేందర్ యొక్క సన్నిహితులు కొంతమంది అంటున్నారు, ఇవి బీజేపీలోనే కొన్ని వర్గాలు సృష్టిస్తున్నటువంటి ఆరోపణలని కావాలని నిరా నిరాధారమైన ఈ ఆరోపణలు చేస్తున్నారని, సోషల్ మీడియాలో ఈ విధంగా ప్రచారం చేస్తున్నారని ఈటల యొక్క సన్నిహితులైతే ఫైర్ అవుతున్నారని చెప్పొచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే గత కొద్ది రోజులుగా ఈటల రాజేందర్కి బండి సంజయ్ వర్గానికి ఎన్నో వర్గ పోర్లు ఉన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంలో కేంద్ర పెద్దలు కలగ చేసుకొని ఈ వర్గ పోరుని కొంచెం సద్దుమణిగింప చేసినట్టు తెలుస్తోంది. మరి మళ్ళీ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే మా వర్గ పోరు మళ్ళీ కూడా మొదటికే వచ్చే ప్రమాదాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఇప్పుడు ఈటల రాజేందర్ విషయంలో కొన్ని దారుణాలు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు అని వాళ్ళ సన్నిహితులు కూడా అదే మాట అంటున్నారు. ఏంటి అంటే కనీసం బీజేపీలో ఆయనకు వాల్యూ ఇవ్వడం లేదని అంటున్నారు. అయితే కేంద్ర పెద్దల నుంచి ఈయనకు వాల్యూ వస్తున్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది బీజేపీ పెద్దలు ఈయనని కావాలని దూషిస్తున్నారు, ఇండైరెక్ట్ గా ఈయనని టార్గెట్ చేస్తున్నారు అన్నట్టు ఈటల రాజేందర్ యొక్క అభ్యర్థులు అయితే అంటున్నారు. మరి ఈ వివాదం ఎంతవరకు దారి తీస్తుందనేది కూడా వెయిట్ చేసి చూడాలి. కానీ ఏదేమైనా సరే ఈటల రాజేందర్ ఒక క్లారిటీ అయితే ఇచ్చేసారు, తను బీజేపీని వీడి ఎక్కడికి వెళ్ళడం లేదని, నేను సమస్యల్లో ఉన్నప్పుడు బీజేపీ నన్ను హక్కున చేర్చుకుంది కాబట్టి పార్టీని ఎటువంటి వీడే పరిస్థితుల్లో అయితే నేను లేనని అయితే కళాఖండిగా చెప్పడం అయితే జరిగింది.